ఏ అంత దూరం అవసరం? అమెరికాలో ఉంటున్న తెలుగు సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. తానా ఇప్పుడు 70 ఏళ్ళు ప్రారంభమై మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. నేను కూడా ఇది నా 4వ తానా వేడుకల్లో పాల్గొనటం, గతంలో డెట్రాయిట్లోనే ఒకసారి పాల్గొనటం జరిగింది. మళ్ళీ డెట్రాయిట్లో స్నేహితులు గంగాధర్ గారు, ఇంకా తానా అంటే మా అందరికీ కల్లో కూడా గుర్తుకొచ్చే వ్యక్తి కామటి జయరామ్ గారు, అంజయ్య గారు, ఇప్పుడు ఉదయ్ గారు, వీళ్ళందరూ రావాలి అని చెప్పిన తర్వాత విజయోత్సవం తర్వాత, ఎందుకంటే నేను 23లో 2 సార్లు, ఒకసారి తానా ఉత్సవానికి, మరొకసారి కూడా రావటం జరిగింది. ఎందుకంటే ఎంతోమందిని ఇక్కడ మోటివేట్ చేసి, అంటే మేము మోటివేట్ చేయకపోయినా ఆల్రెడీ మోటివేట్ అయ్యి ఉన్నారు. మోటివేట్ చేసి మరి అక్కడ ఒక ఉపద్రవం లాంటి సిచ్యువేషన్ ఉంది, మీరందరూ కూడా సెలవు తీసుకుని అయినా అక్కడికి వచ్చి మీ తెలిసిన వాళ్ళని జాగృతి చేయటమే కాకుండా అన్ని విధాల అక్కడ ఎన్నికల నిర్వహణలో కూడా చేదోడు వాదోడుగా ఉండాలి అని అడగటం, మరి వాళ్ళందరూ కూడా వచ్చి ఎనలేని కృషి చేసి ఆ విజయోత్సాహం జరిగిన తరువాత జరుపుకునే ఈ తానా వేడుకలో ఖచ్చితంగా పాల్గొనాలి అనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి మీ అందరితో కలిసి ఉండటం ఈ ఉత్సవం ఎస్పెషల్లీ చాలా చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన తానా ప్రతినిధులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సందేశాలు ఇవ్వటానికి సందేశాలు ఇచ్చే అంత పెద్దవాణ్ణి కాదు. ఇక్కడ ఉన్నవాళ్ళు అన్ని విధాలా కష్టపడి ఇక్కడికి వచ్చి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదిగి బిలియనీర్లు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి నేను సందేశాలు ఇవ్వను. కానీ అక్కడ తెలుగు సంస్కృతి, తెలుగు భాష మరి కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. తెలుగు ఇక్కడ మన బడి అనే ఒక మంచి కార్యక్రమం నిర్వహిస్తూ మన భాష, మన సంస్కృతిని మర్చిపోకూడదు అని ఎంతో ప్రాధాన్యత ఇచ్చి సుమారు నిన్ననే మన బడి నిర్వాహకులు కూడా కలవటం జరిగింది. వేల సంఖ్యలో అమెరికాలో సుమారు 45,000 మంది పిల్లలకి తెలుగు నుడికారంతో మరి బోధనలు కూడా చేయటం. పరిస్థితి ఎలా ఉందంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మరి గతంలో ప్రారంభమైంది, ఇంచుమించు కంటిన్యూ అవుతున్నట్టుగా ఉంది. తెలుగు భాష మర్చిపోతే మళ్ళీ మీ అమెరికా నుంచి తెలుగు వచ్చిన విద్యార్థుల్ని తీసుకొచ్చి అక్కడ తెలుగు పునఃప్రారంభించే ప్రారంధం ఏమన్నా వస్తుందా అన్న అమెరికాలో సుమారు 45, ఎందుకంటే yarlagadda లక్ష్మీప్రసాద్ గారికి తెలుసు, ఆయన తెలుగుకి ఎంతో ఎనలేని ప్రాధాన్యత ఉండాలి అని చెప్పేవారు.
భయం అయితే ఉంది.
ఆ తెలుగు సంస్కృతి, ఆ సంప్రదాయాలు, ఆఖరికి ఆ భరతనాట్యం, కూచిపూడి నాట్యాలు కూడా మరి అమెరికాలోనే ఎక్కువగా బ్రతికించే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఆ మధ్య కూచిపూడి వెళ్ళినప్పుడు కొద్దిమంది అమెరికాలో శిక్షణ పొందిన వాళ్ళను కూడా అక్కడ పెర్ఫార్మెన్స్ కూడా కొద్దిమంది పిల్లలు ఇక్కడి నుంచి శ్రద్ధ తీసుకొని ఇక్కడ తల్లిదండ్రులు అక్కడికి పంపించడం. ఆంధ్ర రాష్ట్రంలో కన్నా నేను 1-2 ఎక్కువ భరతనాట్యం, కూచిపూడి అరంగేట్రాలు అమెరికా దేశంలో చూడటం చాలా సంతోషంగా ఉంది. మరి సంస్కృతి సాంప్రదాయాల్ని కొనసాగించటంలో మీరు పోషిస్తున్న పాత్రని ప్రశంసిస్తూ మన రాష్ట్రంలో కూడా భాష అనేది అవసరం.
ఎడ్యుకేషన్ అంటే అది జ్ఞానం వేరు, భాష మన సంస్కృతి పరిరక్షణ వేరు. ఈ డిఫరెన్స్ మర్చిపోయి ఇంగ్లీష్లో మాట్లాడితేనే అదొక్కటే జ్ఞానం అయినట్టు ప్రపంచం మొత్తం ఇంగ్లీషే అవసరం అనే ఒక దృక్పథంలో మరి గతంలో అక్కడ నడిచింది. మరి దానికి భాష అవసరం, ప్రపంచ దేశంలో ఎక్కడికి వెళ్ళినా మనుగడ కోసం భాష అవసరం. జ్ఞానానికి భాషకి సంబంధం లేదు. మైథిలి అనే ఒక చిన్న లాంగ్వేజ్, లిపి లేని లాంగ్వేజ్ని కూడా పరిరక్షించుకోవడానికి భారతదేశంలో అంటే ఒక తమిళ్ అనేది ఒక పెద్ద లాంగ్వేజ్, ఓల్డెస్ట్ లాంగ్వేజ్, వాళ్ళు ఎనలేని కృషి చేస్తున్నారు. స్క్రిప్ట్ లేని మైథిలి వాళ్ళు కూడా కృషి చేస్తున్నారు. కానీ మన భాషకు పట్టిన దౌర్భాగ్యం ఏంటో అంతగా పట్టించుకోవట్లేదు. సరే, మా వంతు కృషి మేము అక్కడ చేస్తాం. మళ్ళీ మరొక్కసారి మీరైనా మీ పిల్లలందరికీ, ఎందుకంటే అక్కడ ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అని ఎప్పుడో మనకి కన్యాశుల్కంలో ఆ గిరీశం నేర్పిస్తే అప్పుడు ఎవరో కొంతమంది పులకించారు, కొంతమంది ఆ క్యారెక్టర్ వేసిన అవధానులు ఎవరో. ఇంకా అవధానుల్లాగానే మా నాయకులు అక్కడ ఉండిపోవటం దురదృష్టం. మీరు దాన్ని కాపాడుతూ, అలాగే ఇప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు P4 అనే ఒక మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఒక ధనికుడు కొద్దిమంది పేదవారిని తమ హక్కున చేర్చుకుని వాళ్ళ బాగోగులు చూసుకోవటం అనేదాన్ని, మరి మీరు మీ ఊరికి చాలామంది స్థిరపడిన వాళ్ళందరూ ఎంతో చేశారు. మళ్ళీ ఎంత ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఇచ్చామన్నది కాదు, కనీసం ఒక పేద విద్యార్థినైనా సరే మీ మీ ఛానల్స్ ద్వారా ఒక పేద విద్యార్థినైనా మీరు చదివించగలిగితే, మీరు చదివించే విద్యార్థి చక్కటి తెలుగు మాట్లాడాలి అని మీరు ఏమైనా ఒక కండిషన్ పెడితే మా పాలకుల్లో కొంత మార్పు రావచ్చు. ఎందుకంటే డబ్బు ఇచ్చేది మీరు కాబట్టి మీరు కోరవలసిన కోరిక వాళ్ళు తెలుగు స్వచ్ఛంగా మాట్లాడగలగాలి అని మీరు డబ్బు ఇచ్చేటప్పుడు ఫోటో దిగి వెళ్ళిపోవటం కాదు, ఆ కండిషన్ పెట్టాలి అని. ఇదేదో నేను అక్కడే చెప్పొచ్చు, కానీ మరి కొన్ని కొన్ని చెప్పవలసిన చోటే చెప్తే చేరవలసిన చోటకి చేరుతుంది కనుక మిమ్మల్ని అభ్యర్థించడం జరుగుతుంది. ఎంతోమంది నా స్నేహితులు కూడా చాలామంది, నేను ఒక ఫ్రెండ్ కలిశాడు, ఓన్ ఫ్లైట్ వేసుకుని వచ్చాడు, అద్దెకి తీసుకున్న ఫ్లైట్ కాదు, మొత్తం పేమెంట్ ఇచ్చే కొన్నాడు. ఇంకో ఫ్లైట్ కూడా ఆర్డర్ ఇచ్చాడు. ఏంట్రా ఎంత సంపాదించావంటే ఏదో 1.5 బిలియన్ అని చెప్పి ఏదో కోటి రూపాయలు సంపాదించినట్టు చెప్పాడు. అయితే నీతో కొన్ని మంచి పనులు చేస్తాను రా అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అతను కూడా రెడీ అన్నాడు. అతనితో ఉన్న కాన్వర్జేషన్లో నేను చెప్పా, ఈ భాష గురించి చెప్పడం జరిగింది. అలాగే మరి ఎందరో ఎంతో ఎత్తుకి ఇక్కడ ఎదిగి ఉన్నారు కాబట్టి మన రాష్ట్రంలో పురోగభివృద్ధికి మీ వంతు సహకారం అందించాలని, అలాగే మరెన్నో ఉన్నత శిఖరాలకి మీరందరూ చేరాలి అని, ఎంత ఎత్తు ఎదిగినా మాతృభూమిని, మాతృభాషని మా వెంకయ్యనాయుడు గారు తరచూ చెప్తూ ఉంటారు, పరాయి భాష కళ్ళజోడు లాంటిది, మాతృభాష కన్ను లాంటిది. కళ్ళు కనపడితేనే మనకి ఏ షోకులైనా. సో అంచేత తెలుగు రాని వాళ్ళు సిగ్గుపడండి. తెలుగు మాట్లాడితే మరి చాలా స్కూల్లో కోపడుతున్నట్టుగా కూడా తెలిసింది ఆంధ్ర రాష్ట్రంలో. ఆ విధానం మారాలి అని, ఆల్రెడీ మారిన మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని మళ్ళీ సంస్కృతి వైభవాన్ని, తెలుగు భాష సారస్వతాన్ని పునరుద్ధరింప చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు తానా అండ్ తానా ఫౌండేషన్ మరెన్నో చేయాలని, వారికి వెంకటేశ్వరుని ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలని, ప్రజలందరూ మా murali mohan గారి లాగా చాలా ఆనందంగా ఉండాలని, శత కాదు సహస్ర పూర్ణోదయాలు పైగా అందరూ కూడా చూడాలని మా murali mohan గారి స్ఫూర్తితో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎందరో మహానుభావులు అందరికీ నమస్కారం.